హలో ఎవ్రీవన్, నా పేరు మంజుల. నేను రీసెంట్గా రియల్ స్పేస్ ఇన్ఫ్రా డెవలపర్స్ కంపెనీలో ప్లేస్ అయ్యాను. ఓ ఇదంతా odmt వల్ల. ఓడిఎంటీకి చాలా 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 thanks. And ఓడిఎంటీలో forty five days three months course ఉంటుంది. నేను ఫార్టీ ఫైవ్ డేస్ తీసుకున్నాను. నా ట్రైనర్ వచ్చేసి ప్రియా మ్యామ్. డౌట్ సెషన్లో సంపూర్ణ మ్యామ్ చాలా బాగా హెల్ప్ చేస్తారు. ఈవెన్ క్లాస్లో ప్రియా మ్యామ్ కూడా డౌట్ సెషన్ డౌట్స్ అడిగినా కూడా చాలా బాగా చెప్తారు. మ్యామ్ క్లాసెస్ ఒక్కసారి వింటే చాలు, మనకు బాగా గుర్తుండిపోద్ది. మ్యామ్ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. సంపూర్ణ మ్యామ్ కానీ ప్రియా మ్యామ్ కానీ ఫ్రెండ్లీగా మనకు హెల్ప్ చేస్తారు. ఏ టైంలో కాల్ చేసినా మెసేజ్ చేసినా వాళ్ళు ప్రాపర్గా రెస్పాండ్ అవుతారు. మనల్ని ఎంత మనకి ఈ డౌటా అనేది అనేది ఏముండదు. వాళ్ళు ప్రతి చిన్న క్వశ్చన్ కానించి ప్రతీది ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ప్రతీది ఫ్రెండ్లీగా ఉండి చెప్తారు. ఫార్టీ ఫైవ్ డేస్ కోర్స్ అయినా త్రీ మంత్స్ కోర్స్ అయినా మనకి వీక్లీ మాక్ టెస్టులు ఉంటాయి. ప్లస్ మనకు అయిపోయిన టాపిక్ మీద మాక్ ఇంటర్వ్యూస్ కూడా ఉంటాయి. వాటి వల్ల మనకేమవుతుందంటే మనం నేర్చుకున్నామా లేదా అనేది కూడా వాళ్ళు చూసి ఎవరు స్లో ఉన్నారు, ఎవరు ఫాస్ట్ ఉన్నారని, ఫాస్ట్ ఉన్న వాళ్ళకి ముందు తీసుకెళ్తారు, స్లోగా ఉన్న వాళ్ళని ఇంకొంచెం డౌట్ సెషన్లో ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఎక్కువ వాళ్ళ మీద ఫోకస్ చేసి ఇట్లా ఇలా చదువు, ఇలా నేర్చుకో, ఇలా అయితే నీకు గుర్తుంటుంది, ఇలా విను, అలా విను అని చెప్పేసి డౌట్ సెషన్లో సంపూర్ణ మ్యామ్ చెప్తారు. ఈవెన్ క్లాస్లో ప్రియా మ్యామ్ కూడా చెప్తారు. అలా మనకేమవుతుంది అంటే చాలా ఈజీగా నేర్చేసుకుంటాము. మనకు జాబ్ రావడానికి ఇంటర్వ్యూస్లో ఇంటర్వ్యూ క్రాక్ చేయడానికి కానీ మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. Thank you odmt, నాకు జాబ్ వచ్చేలా చేసినందుకు. And thank you Priya ma'am, thank you Sampoorna ma'am, thank you Subhash sir. మీ వల్లే నేను ఈరోజు జాబ్ తెచ్చుకున్నాను.